వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి శ్యామల గారు పులివెందుల నియోజకవర్గంలో పర్యటిస్తూ విలేకరులతో మాట్లాడుతూ, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండంగా మేము అభివృద్ధి చేయలేదని విష ప్రచారం చేసిండ్రు, కానీ అభివృద్ధి జరిగిందని నిరూపించడానికే పులివెందుల నుంచే శ్రీకారం చుట్టుతున్నాను అని ఆమె విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే గత ఎన్నికల్లో కేవలం చేసింది చెప్పుకోలేకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా దెబ్బతినిపోయింది. అంటే దానికి ఇంకా చాలా కారణాలు ఉండి ఉండొచ్చు. వాళ్ళు చేసే విష ప్రచారాన్ని తట్టుకొని ప్రజలకు చెప్పేంతటువంటి మీడియాలకు లేకపోవడం ఒక కారణం అవ్వచ్చు. లేదు జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు మనం మంచి చేస్తే ప్రజలు తెలుసుకుంటారు అని ఇంకొక నిర్లక్ష్య ధోరణి కూడా అయిండొచ్చు. కారణం ఏదైనా విష ప్రచారం మూలంగా ఘోరంగా దెబ్బతినిపోయిండ్రు. కానీ శ్యామలా గారికి ఆలోచన రావడం చాలా మంచిది. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా ఆలోచించాలి. ఈ ఒక పులివెందుల ప్రాంతానికి సంబంధించి ఒక శ్యామలానో కాకుండా రాష్ట్రంలో కొద్దిగా వాక్చాతుర్యం ఉన్నోళ్ళు, ఆయా ప్రాంతాల మీద కొద్దిగా అవగాహన ఉన్నటువంటి వాళ్ళందరినీ బృందాలుగా ఏర్పాటు చేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కొంతమందిని ఒక టీముగా ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఒక నియోజకవర్గాన్ని యూనిట్గా తీసుకొని ఆ నియోజకవర్గంలో ఏ ఏ అభివృద్ధి పనులు చేసినాం, ఎప్పుడు చేసినాం, ఎప్పుడు ప్రారంభించినాం, ఎప్పుడు అవి కంప్లీట్ అయిపోయినాయి, దాని ఖర్చు ఎంత అయింది, ఇప్పుడు ఉన్న స్థితి ఏంది, అవి ఏమన్నా కొన్ని పనులు మధ్యలో ఆగిపోయినాయా, ఆగిపోతే ఎందుకు ఆగిపోయినాయి, ప్రస్తుతం ఈ కూటమి అధికారం లేకొచ్చినాక వాటి గురించి ఏమైనా ఆలోచిస్తుందా లేదా, సారీ, ఇలా ప్రతి అంశాన్ని క్లియర్గా ఈ బృందాలు అక్కడ ఉన్న స్థానిక నాయకత్వంతో సమన్వయం చేసుకొని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ ప్రోగ్రామ్ని తీసుకుపోతే చాలా మంచిది. చాలామంది అనుకోవచ్చు ఎన్నికలు అయిపోయినాయి కదా, అప్పుడు చెప్పుకోలేదు కదా, ఇప్పుడు చెప్పడం వల్ల వచ్చే ఉపయోగం ఏముందని. ఇప్పుడు ఉంది ఒక ఉపయోగం. ఎలా ఉపయోగం అంటే, ఈ మధ్యకాలంలో కూటమిలో అధికారం వచ్చిన తర్వాత కొందరు అక్కడక్కడ సన్నాయి నొక్కులు నొక్కుతుండ్రు. నేనైతే బాగా గమనించిన. భోగాపురం ఎయిర్పోర్టుకు ఈ మధ్య కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు పోయి, మా కూటమి ప్రభుత్వం చూడు భోగాపురం ఎయిర్పోర్టుకు అనుమతులు తేవడమే కాదు చాలా వేగంగా అభివృద్ధి పనులు చేస్తున్నామన్నాడు. ఎక్కడ చేశారు రామ్మోహన్ నాయుడు గారు? ఎవరు చేసింది? భోగాపురం ఎయిర్పోర్ట్ అని ఎప్పటి నుంచో మనం వింటున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత దానికి అన్ని అనుమతులు తెచ్చి జిఎంఆర్తో ఒప్పందం చేసుకొని పనులు కూడా ప్రారంభించి పనులు జరుగుతూ ఉంటాయి. అంటే అంత పెద్ద ప్రాజెక్టును జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చి వాళ్ళ ఖాతాలు వేసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా కర్నూలుకు సంబంధించి గ్రీన్కో ఇంటిగ్రేటెడ్ గ్రీన్ ఎనర్జీకి సంబంధించి ఒక పెద్దది, అది ఆసియాలోనే అది పెద్ద ప్రాజెక్టు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చి దాదాపు ఫస్ట్ ఫేజ్ పూర్తి కావచ్చి ఆ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా పోయి ఇది పెద్ద ప్రాజెక్టును అభినందించింది. ఆ ప్లేస్లో పవన్ కళ్యాణ్ కాకుండా <clears throat> పొరపాటున లోకేష్, చంద్రబాబు నాయుడు గారు అంటే ఇది మేమే తెచ్చిన తమ్ముళ్ళు అనేవాళ్ళు. అంటే అది కూడా వాళ్ళ అకౌంట్లో వేసుకునే ప్రయత్నం చేశారు. ఈరోజు మహానాడు వేదికగా చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లాలో తొందరలో రేపు పదో తేదీన జిందాల్ స్టీల్ ప్లాంట్కు మేము శంకుస్థాపన చేయబోతున్నారన్నారు. ఇది ఎంత పచ్చి మోసం! గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో సీఎం ఉండగానే జిందాల్ వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకొని భూమి పూజ చేసి పనులు కూడా స్టార్ట్ అయితే మళ్ళీ ఎన్నికలు వచ్చిన తర్వాత ఆయన ఏదో కేసులు ఇరికించి ఆయన బెదరగొట్టి మళ్ళీ సయోధ్య చేకూర్చుకొని ఇప్పుడు తెచ్చి ఆయన్ను పూజ భూమి పూజ చేపించే కార్యక్రమం మొదలుపెట్టి మళ్ళీ మేమే చేస్తున్నాం. అదెంత విష ప్రచ విష ప్రచారం! రేపు అది ముందుకు పోతే ఆ క్రెడిట్ అంతా వాళ్ళ అకౌంట్లో వేసుకోవాలని. అదేవిధంగా బందర్ పోర్టులో మన కొల్లు రవీంద్ర గారు మంత్రి గారు కూడా చూసి ఆయన అంటున్నాడు, మా కూటమి వచ్చినాక అభివృద్ధి పనులు శరవేగంగా చేస్తున్నాం. బందర్ పోర్టు కళ కొన్ని సంవత్సరాల కళ అట్లా దాన్ని అక్కడ స్థానికంగా ఉన్న పేర్ని నాని గారి యొక్క ఒత్తిడితో జగన్మోహన్ రెడ్డి గారు చొరవ తీసుకొని దాదాపు ఒక ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించి ఆ భూమి పూజ చేసే రోజే వందల వాహనాలతో పనులు ప్రారంభించి శరవేగంగా పనులు జరుగుతుంటాయి. అదే ఒకటే కాదు, దాంతోపాటు ఒక ఆరు ఆరు ఐదు కోట్లు పనులు జరుగుతూ ఉండే కొన్ని కంప్లీట్ కూడా కావచ్చినాయి. ఇవన్నీ కూడా వాళ్ళ అకౌంట్లో వేసుకుంటారు వీళ్ళు ఏమాత్రం ఏమార్తెగినా. అదేవిధంగా చూస్తున్నాం, ఇవే కాదు రాష్ట్రంలో చాలా చాలా ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన రెండు నెలలకే టీచర్స్ పేరెంట్స్ అని ఒక మీటింగ్ పెట్టి ఈ ప్రభుత్వ స్కూళ్ళ దగ్గర పోయి లోకేష్ గారు, ఆయన తండ్రి ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు గారు, మేము వచ్చినాక ప్రభుత్వ స్కూల్లో చూడండి ఎంత మార్పులు వచ్చినాయి అంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కింద ప్రభుత్వ పాఠశాలలు బాగు చేసి బ్రహ్మాండంగా కార్పొరేట్ సెట్ స్కూళ్ళకు ధీటుగా తయారు చేస్తే మెల్లమెల్ల దాన్ని కూడా వాళ్ళ అకౌంట్లో వేసుకోవాలనుకుంటున్నారు. అంటే ఇవన్నీ కూడా మనం ఎందుకు చెప్తున్నామంటే చాలామందికి స్థానికంగా ఉన్న వాళ్ళకి తెలిసినప్పటికీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో అసలు అభివృద్ధి అనేది జరగలేదని వీళ్ళు పదే పదే చేసే విష ప్రచారం వల్ల పక్కన ఉన్నటువంటి ప్రాంతాలకు ఇది నిజమేమో అని నమ్మే అవకాశం ఉంది. వాస్తవం మనం చూసినాం, శ్రీకాకుళంలో పలాస శ్రీకాకుళంలో ఉద్దానంలో ఎంత పెద్ద సమస్య అది, ఉద్దానం సమస్య. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్ల రూపాయలు పెట్టి అక్కడ కిడ్నీ డయాలసిస్ సంబంధించిన సెంటరు, హాస్పిటల్, ఆ వాటర్ ప్యూరిఫికేషన్ సంబంధించిన పెద్ద ఒక పెద్ద ప్రాజెక్ట్ లాంటిది నిర్మిస్తే దాన్ని ఎవరైనా మాట్లాడుతుండ్రా? ఎవరు మాట్లాడడం లే. వాళ్ళు కొన్ని రోజుల తర్వాత మాట్లాడుతారు మేమే తెచ్చినామని. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతిదీ కూడా వాళ్ళ అకౌంట్లో వేసుకునే ప్రమాదం ఉంది. మీరు అంత కష్టపడి చేసి కూడా ఉపయోగం లేకుండా పోతుంది. ఇప్పటికైనా ప్రజలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఒక పెద్ద ఎత్తున ఒక ప్రోగ్రామ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆలోచించి సాధ్యమైనంత త్వరగా, ఎందుకంటే వాళ్ళ అధికారంలో వచ్చి ఒక సంవత్సరం అయిపోయింది, ఇప్పటి నుంచి మెల్లమెల్లగా వాళ్ళ అకౌంట్లో వేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి దీన్ని జాగ్రత్తగా ముందుకు తీసుకుపోయి ప్రజలను మేలుకొల్పే విధంగా, అదిగాక సంవత్సరం రోజులు వాళ్ళు అయింది అధికారం లేకొచ్చి వాళ్ళు చెప్పిన సంక్షేమము లేదు, అభివృద్ధి లేదు, శాస్త్రాన్ని నమ్మకం కూడా లేదు. ఎందుకంటే లేవు, పైసలు లేవు కదా, సంపద సృష్టించలేకపోతున్నారు కదా, అప్పులు కూడా రావట్లేదు కదా. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, ఇవన్నీ వీళ్ళ అకౌంట్లో వేసుకుంటారు, వాళ్ళు చేయలేని స్థితిలో ఉండరు కాబట్టి. కాబట్టి జాగ్రత్తగా దీన్ని రాష్ట్రం మొత్తంగా ఒక పెద్ద ప్రోగ్రాంగా, కార్యక్రమంగా ఒక ఆరు ఏడు నెలల పాటు కొన్ని టీములు తయారు చేసి ముందుకు తీసుకుపోతే చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం. ఎందుకంటే చేసింది చెప్పుకోవడం తప్పేం లేదు. సంక్షేమం అంటే ఇంకా దాని గురించి ఆలోచించిన అవసరం లేదు, బ్రహ్మాండ జగన్మోహన్ రెడ్డి గారు చేసిండ్రు. ఇలా విష ప్రచారం ఎట్టుంటుందంటే, నిన్న మహానాడులో ప్రొద్దుటూరుకు సంబంధించి ఎమ్మెల్యే వరదరాజులు రెడ్డి పెద్ద ఆయన, దాదాపు ఆయనకు అటు ఇటు నాకు తెలిసి ఒక ఎనభై సంవత్సరాల వయసు ఉంటుందేమో, ఆ వయసులో ఆయన అబద్ధాలు ఆడుతున్నాడు. ప్రొద్దుటూరుకు జగన్మోహన్ రెడ్డి ఏమి చేయలేదంట. నీ దుంపదేగా, కనీసం నీ వయసును గురింటే నువ్వు మాట్లాడాలి కదా. ఎప్పుడు లేని విధంగా ప్రొద్దుటూరులో బస్టాండ్ కానీ మార్కెట్ కానీ ముఖ్యంగా డ్రైనేజ్ సంబంధించి ఏడు వందల కోట్ల రూపాయలు కేటాయించి ఆ పనులను దాదాపు అయిపోవచ్చినాయి, కొన్ని పెండింగ్లో ఉన్నాయి. చేత అయితే అవి చేయి స్వామి వరదరాజుల రెడ్డి గారు అంటే ఆ స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా అబద్ధాలు ఆడుతున్నారు. అంటే ఇక్కడ ఏముందిలే, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారే పార్టీ నడిపే వాళ్ళు, పార్టీ సిద్ధాంతాలు అమలు పరచాల్సిన వాళ్ళే నిత్యం అబద్ధాలు ఆడుతుంటే ఇలా చోటా మోటా నాయకులు అబద్ధాలు ఆడడం ఏముంది. ఏదేమైనా దీన్ని కొద్ది సివియర్గా ఆలోచించి ఈ దిగిన మంచి ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్ళకపోతే ఇప్పుడే ప్రజలు ఏదో నిజం తెలుసుకుంటారు. ఆల్రెడీ తెలుసుకున్నారు లేండి, కాకపోతే ఇంకా కొంచెం తెలియజెప్తే మంచిది.